Audio Jungle. Audio Jungle.
నా పేరు రేవంత్, నేను ఇక్కడ మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ మాట్లాడుతున్నాను. మా అభ్యర్థి వచ్చేసి జ్ఞానేశ్వర్ అన్న గారు. ఈసారి జ్ఞానేశ్వర్ అన్న గారు భారీ మెజారిటీతో గెలుస్తున్నారు. ఎందుకంటే మన ఇద్దరు ఎవరైతే ఎంపీగా పోటీ చేస్తున్నారో వాళ్ళిద్దరు మన బీఆర్ఎస్ వెళ్ళిన వాళ్ళు, ఒకరు వచ్చేసి రంజిత్ అన్న, ఇంకొకరు వచ్చేసి ఇంకో కొండ విశ్వేశ్వర అన్న. ఇద్దరు టీఆర్ఎస్ పార్టీ కలిసి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ కలిసి వెళ్ళి వేరే వేరే పార్టీల నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఈ ఈ సభాముఖంగా ఒకటి చెప్పగలుగుతున్నా ఏంటంటే, వాళ్ళ ముఖం చూసి గెలిపించలే మేము. మెయిన్ పాయింట్ బీఆర్ఎస్ నుంచి గెలిపించినాం. ఈసారి కాసాని జ్ఞానేశ్వర్ అన్నగారికి అన్నగారికి పక్క భారీ మెజారిటీ కాదు, అతి భారీ మెజారిటీ గెలిపిస్తున్నాం. ఎందుకంటే అన్నగారు నేను విన్నాను, నేను చూడలేదు. ఎందుకంటే నేను అప్పుడు పుట్టినాను పుట్టలేదు తెలియదు. కొన్ని వేల కులాలను ఏకం చేసినట్టు మా డాడీ వాళ్ళు చెప్తా ఉంటారు, నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే మా డాడీ వాళ్ళ కులానికి సంబంధించిన ప్రెసిడెంట్. I know what ఒక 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 కులాన్ని ఏకం చేయాలంటే చాలా కష్టం ఉండాలి. అట్లాంటిది కొన్ని వేల కులాలను ఏకం చేసినట్టే that is not a small thing. మనం ఒక యూత్ మనం ఒక గ్రహించాలి ఏంటంటే, సి ఫ్యూచర్ అనేది మన చేతిలో ఉంది. వాళ్ళు ఇస్తారు, మనం వెళ్ళిపోతారు. నెక్స్ట్ మన ఫ్యూచర్ మన చేతిలో ఉంటుంది. మనం మంచి చేసుకోవాలంటే we should vote for future. నాకు ఎంతో బాధ అనిపించింది టీఆర్ఎస్ గవర్నమెంట్ వెళ్ళినప్పుడు, మళ్ళీ అన్న కేటీఆర్ అన్న గారిని పోగొట్టుకున్నప్పుడు, కేసీఆర్ గారిని పోగొట్టుకున్నప్పుడు ఇదే ఇదే ప్రజలకు అడుగుతున్నా, ఎవరైతే కాంగ్రెస్ ఓటేశారో ఇదే ప్రజలకు అడుగుతున్నా, ఎందుకు ఓటేశారు మీరు కాంగ్రెస్కి? ఒక్కటి చెప్పండి. అదొకటి మెయిన్. కేటీఆర్ అన్న గారు ఎన్ని కంపెనీస్ వచ్చారు బయటికి నుంచి? ఒకసారి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, సిటీలోకి వెళ్ళండి, ఎన్ని కంపెనీస్ వచ్చాయి, ఎంతమంది వచ్చారు, జపాన్కల్ కంపెనీస్ వచ్చాయి. గవర్నమెంట్ పోయిన తర్వాత ఇట్లా కేటీఆర్ అన్న గారిని పిలిచారు, ఎందుకు? కొన్ని కంపెనీస్ శంకుస్థాపన చేయడానికి. అది మన ఉన్న కేటీఆర్ అన్నకున్న క్రేజ్. మెయిన్ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్కి ఓటేసిన మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్పు కావాలని ఓటేసారు. ఆ మార్పు దేనివల్ల ఇప్పుడు వచ్చింది? ఆ మార్పు ఫ్రీ బస్ అని పెట్టారు. నేను గురునానక్ విద్యార్థిని, నేను గురునానక్ కాలేజ్ చేస్తూ ఉంటా. బెంగళూరులో కొన్ని వేల కంపెనీస్ ఉంటాయి. కంపెనీస్లో పనిచేసే మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి రోడ్లపై నుంచి పెడతారు. మధ్యాహ్నం పూట బస్సులు ఆపకుండా మహిళలు రోడ్డు పైన నించొని వాళ్ళ బాధ నాకు తెలుసు. ఏడ మహిళలకు ఎక్కించుకుంటే ఫ్రీ చేస్తారమని బస్సు ఆపకుండా ఆడకలు ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ బాధ నేను చూసిన. ఫ్రీ బస్ ఇచ్చి మహిళలను మస్తు మంది మోసం చేసిండు. ఇంకోటి స్టూడెంట్స్కి రెండు వేలు అన్నాడు, సారీ స్టూడెంట్స్ అంటారు, ఉమెన్స్కి రెండు వేలు అన్నాడు, ఆ ఇచ్చిండ. ఇంకోటి రైతు రుణమాఫీ అన్నాడు, ఎప్పుడు ఫిఫ్టీ ఎప్పుడో అన్నాడు. ఇంత సోనియమ్మ బర్త్డే అప్పుడు అన్నాడు, సోనియమ్మ బర్త్డే అయిపోయింది, మొత్తం అయిపోయింది. పంద్రా ఆగస్ట్ అంటాడు. అంత దమ్మునైతే రేవంత్ అన్న, నేను ఒక మాట అంటా, నేను నీ స్థాయి కాకపోవచ్చు కానీ ఒక మాట అంటా, నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు ఎందుకు వేస్తున్నావు అన్న? నీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒట్టేయచ్చు, ఎందుకు నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు ఎందుకు వేస్తున్నావు? Main point. Second point ఏంటంటే అన్న రేవంత్ అన్న, నేను ఒక్కటే ఒక్కటే అడుగుతాను మిమ్మల్ని అన్న, మా మాలాంటి స్టూడెంట్స్ ఎందుకన్నా ఎందుకు ఆగమయిస్తున్నావు? నువ్వు గవర్నమెంట్ వచ్చినావు, ఒక్కసారి పని చేసుకో, ఎందుకు కేసీఆర్ విమర్శిస్తున్నావు? కేసీఆర్ లాంటి గొప్ప నాయకుని విమర్శిస్తే స్థాయి మీకు లేదన్న. ఒకటే చెప్పగలుగుతున్నా, కేసీఆర్ గారు మా దేవుడు, ఎల్లప్పుడూ మాతోనే ఉంటాడు, ఎల్లప్పుడూ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారన్న. నేను ఈ రోజుకి who is your chief minister అంటే నేను తెలంగాణ చీఫ్ మినిస్టర్ కేసీఆర్ అని అంట, రేవంత్ అన్నాడు. ఎందుకంటే నాకు నచ్చాడు ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ సరే ముఖ్యమంత్రి హోదా వచ్చింది, దాన్ని మంచిగా చేసుకొని పోవాలి ముందరికి, అంతేగాని కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు రేవంత్ రెడ్డి గారు, ముందే చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మా సబితమ్మని ఇట్లా మా అమ్మ సబితమ్మ చేవెళ్ళ మహేశ్వరం ఎమ్మెల్యే గారు ఇప్పుడు సబితమ్మని ఇట్లా ఒక మాట అన్నాను నేను, ఏమని, పొద్దున సబితమ్మ బీఆర్ఎస్కి ఇస్తుంది, రాత్రి అయితే బీజేపీకి ఇస్తుంది. ఈ మాట నేను మాట్లాడే పద్ధతేనా? నాకే మాట్లాడినప్పుడే నాకే రోజు నాకే మాట్లాడే మాట్లాడానా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ మాట మాట్లాడడం మీకు కరెక్టేనా రేవంత్ రెడ్డి గారు? ఒక ఒక ప్రశ్న అడుగుతున్నాం మిమ్మల్ని, అదే చాలా తప్పు. సబితమ్మ గురించి తెలుసుకోండి. వచ్చి పల్లెలకి ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్కి ఫంక్షన్ ఫంక్షన్కి ఒక చిన్న అమ్మ అంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మాకు నీడగా ఉంటుంది. అమ్మ అంటే చాలు ఎక్కడున్నా గద్దల వాలిపోతుంది. అమ్మ అంటే చాలు ఎక్కడ కష్టం, అమ్మ కష్టం అనగానే ఒక తండ్రి కన్నా ఎక్కువ చేస్తుంది, ఒక తల్లి కన్నా ఎక్కువ చేస్తుంది. అడగందే అమ్మ అని అన్నం పెట్టదు, కానీ సబితమ్మ అడగందే అన్ని పనులు చేసి పెడుతుంది. ఈ పాయింట్ మీరు గ్రహించాలి. ఇంకోటి ఏంటంటే రేవంత్ రేవంత్ రెడ్డి గారు చాలా పనులు చాలా పనులు ఏమేమో మాట్లాడుతున్నారు చాలా కేసీఆర్ గురించి. ఆ మాటలకి నేను మాట్లాడొద్దు, అది చాలా తప్పు. అది ఆ మాటలు మాట్లాడితే మీకు ఏమొస్తుంది? మాటల వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? పని చేసుకోండి, పని చేసి అభివృద్ధి చూపించండి. అంత మంచిగా ఉంటే కేటీఆర్ అన్న తెచ్చిన కంపెనీస్ కంతా చాలా ఎక్కువ కంపెనీస్ చేయండి. మీది పెద్ద, నేను వింటూ ఉంటాను సముద్రం అనేది అదేంది కాంగ్రెస్ అనేది పెద్ద సముద్రం అలాంటిదని. అట్లాంటి ఎన్నో ఎంతమంది తెలుగులో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సాయం తీసుకొని మంచి మంచి కంపెనీస్ ఇండియాకి తీయండి. దానివల్ల మా అలాంటి యూత్కి మా లాంటి యూత్కి అనేది జాబ్లు వస్తున్నాయి. ఇప్పుడు మనం మీరు చెప్పినారు జాబ్లు ఇచ్చినాము జాబ్లు ఇచ్చినామని. ఇప్పుడు చూడండి రేవంత్ రెడ్డి ఆ జాబ్లు అన్నీ కేసీఆర్ ఉన్నప్పుడే శాంక్షన్ చేశారు. బై మిస్టేక్ మా గవర్నమెంట్ పోయింది, అది మా మంచో చెడో తెలియదు, కానీ అది ఇట్లా మా మంచి కొరకే అనుకుంటున్నాం. ఎందుకంటే మనోళ్ళు ఎవరో పగోళ్ళు ఎవరో తెలిసిపోయింది. ఇప్పుడు చాలామంది కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు. ఎందుకు? వాళ్ళకి డబ్బు ముఖ్యం, ప్రజలు ముఖ్యం కాదు. అదే మా అమ్మ సబితమ్మ కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది, కష్టాలు తెలుసుకుంది, టీఆర్ఎస్లో గెలిచింది, టీఆర్ఎస్లోనే ఉంటుంది. ఇప్పుడు ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుంటుంది, ప్రజల యొక్క మంచి మంచి ప్రజల యొక్క మంచి చెడులను చూసుకుంటుంది. ఇది మా ఒక నాయకురాలకు ఉన్న లక్షణాలు, ఇది ఒక నాయకురాలకు ఉన్న లక్షణాలు. సబితమ్మని విమర్శించే స్థాయి మీకు లేదు. రేవంత్ రెడ్డి ఒకటే మాట చెప్తున్నాను మీకు, నా పేరు రేవంతే, నా పేరు రేవంత్. ఆ పేరు గిట్ల మిమ్మల్ని చూసి పెట్టిండు టూ థౌసండ్ సెవెన్లో టూ థౌసండ్ ఫోర్లో మీరు జడ్పీటీసీ గెలిచారు. ఆ నేమ్ చూసి మా డాడీ నాకు రేవంత్ అని పేరు పెట్టిండు. I'm proud at that time. But no, నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఆ మాటలు ఏంటిది? మాటలు మానుకొని మీ గవర్నమెంట్ వచ్చింది, మీకు ఒక అవకాశం ఇచ్చాము అందరం కలిసి, ఆ అవకాశాన్ని వినియోగించుకో, మంచి పనులు చేసుకొని మళ్ళీ వచ్చే తారీఖున మళ్ళీ వచ్చే తారీఖున మంచిగా చేసుకో. కాదు నేను ఇలానే ఉంటా అలానే ఉంటా అంటే రెండు నెలలు రెండు నెలలు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక K C R government again is going to form. Thank you. జై తెలంగాణ.